tenali పట్టణంలోని 32, 33, 34 వార్డుల్లో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ పాల్గొన్నారు. ఏడాది పాలనలో రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి, ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పాలనపై ప్రజలు ఏమంటున్నారు, ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమం పట్ల వారి అభిప్రాయం ఎలా ఉంది, వారి సమస్యలు ఏమున్నాయి అనేది తెలుసుకోవడంతో పాటు ప్రజాభిప్రాయాన్ని సమీకరిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని 32, 33, 34 వార్డుల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ స్థానిక నాయకులతో కలిసి పర్యటించారు. పర్యటనలో ప్రజల నుండి వచ్చిన స్పందనపై వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇదే సమయంలో కరెంటు బిల్లులు ఎక్కువ రావడాన్ని ప్రస్తావించడంతో గత ప్రభుత్వం తప్పిదనంతో ఈ భారం పడుతుందని చెప్పారు. ఇంకా కార్డులు, డ్రైనేజీలు వంటి పలు సమస్యలు తమ దృష్టికి తీసుకువచ్చినట్లు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులతో పాటు నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు 32, 34, 33 ఈ మూడు వార్డులు నాయకులు, అదేవిధంగా నియోజకవర్గ నాయకత్వం ఆధ్వర్యంలో తొలి అడుగు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటా ఉన్నాం. కొన్ని చోట్ల యూనిట్ ఛార్జీలు బాగానే ఉన్నాయి, ఏమీ పెంచలా, కానీ గత భారం మా మీద పడతా ఉంది అని చెప్పి కొన్ని చోట్ల వారు చెప్పడం జరుగుతూ ఉంది. కొన్ని చోట్ల వాళ్ళు వ్యక్తిగతంగా మాకు తోపుడు బళ్ళు ఇస్తే వ్యాపారం చేసుకుంటాం, అయ్యా అంతా బాగుంది, శాంతి భద్రతలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, అంతేకాకుండా రోడ్లు కూడా దాదాపు అయిపోయినాయి, డ్రైనేజీలు ఇంకా అవ్వాల్సి ఉన్నాయి, ఈ డ్రైనేజీలు పూర్తి చేయమని చెప్పి కొంతమంది అడగటం జరిగింది. అంతేకాకుండా కొంతమందికి కార్డులు ఇంకా రాని వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళు కూడా రావటం జరిగింది. ఈ తొలి అడుగు యొక్క ఆలోచన, ఆశయం కూడా ఒకటే. ఇప్పుడు వరకు ఏ రకంగా పెన్షన్లు ఇచ్చాం, 2000 రూపాయల నుంచి 4000 రూపాయలు, అదేవిధంగా గ్యాస్ పథకం అందుతుందా లేదా, తల్లికి వందనంలో ఎంతమంది అయితే చదువుకోవటానికి అర్హత కలిగినటువంటి బిడ్డలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం మనిషికి 15,000 రూపాయల కాడికి, 15,000 రూపాయల కాడికి వస్తుందా లేదా అని చెప్పి తెలుసుకోవటం అనేది మా బాధ్యత. ఈ కాకుండా మనం సూపర్ 6లో ఏ అయితే చెప్పామో వాటిలన్నింటినీ అమలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వటం అనేది. అంతేకాకుండా ఆగస్టు 15 కల్లా ఏదైతే సూపర్ 6లో మనం గతంలో ఇచ్చామో మహిళలందరికీ కూడా ఉచితంగా బస్ సౌకర్యాన్ని కలగజేయబోతా ఉన్నాం అనేది కూడా ఈ రోజున మీకు చెప్తా ఉన్నాం. ఈ రోజున ఇంకొక అడుగు ముందుకు వేసి ఈ రోజున P4 కార్యక్రమాన్ని ఎవరు ఊహించినటువంటి, గతంలో 2020 విజన్ అంటే అందరూ నవ్వుకున్నారు. ఈ రోజున హైదరాబాద్ చూస్తుంటే ఏ రకమైన విజన్తో, ఏ రకమైన మేధస్తో, ఏ రకమైనటువంటి భవిష్యత్తుకి ప్రణాళిక రూపొందించినటువంటి రూపశిల్పి ఈనాడు మన నాయకుడు, కూటమి నాయకత్వానికి నాయకత్వం ఇస్తున్నటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈ రోజున ఆయన చేసే ఆలోచన 2047కి ఈ రాష్ట్రాన్ని అగ్రగామంగా తీసుకెళ్లాలని చెప్పి డబుల్ ఇంజన్ ప్రోగ్రాంలో కేంద్రం యొక్క సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలనే ప్రయత్నం ఈనాడు చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అంతేకాకుండా ఎవరు కూడా ఊహించినటువంటి, సాహసం చేయలేనటువంటి సాహసోపేతమైన నిర్ణయం P4, people, public and private participation. ఈ రోజున నీ వల్ల నీ పొరుగువాడు ఉండాలని చెప్పి బైబిల్ ఎప్పుడో చెప్పింది. ఆ రకంగా ఈ రోజున నువ్వు బతకటం కాదు, ఇతరులను బతికించు. నువ్వు సంతోషంగా ఉండటం కాదు, ఇతరులు సంతోషంగా ఉండేలా చూడు. నువ్వు ఒక్కడివే అభివృద్ధి చెందటం కాదు, ఇతరులు కూడా ఆ అభివృద్ధిలో భాగస్వాములు అయ్యేలా చూడు అని చెప్పి ఒక నూతన అధ్యాయానికి తెరదీసినటువంటి నాయకత్వం ఈ P4 నాయకత్వం, కూటమి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం. అలాంటి నాయకత్వంలో ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ముందడుగు వెళ్తుంది అనే దానికి ఈ రోజున కొన్ని లక్షల ఉద్యోగాలకి శ్రీకారం చుడుతున్నటువంటి నారా లోకేష్ గారు.